గ్రామంలోని వాటర్ ప్లాంట్ కొత్తగా ఈరోజు ప్రారంభోత్సవం జరిగింది. మా సర్పంచ్ గారు, ఈవో గారు, వార్డు మెంబర్లు, గ్రామ నాయకుడు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు అందరం కలిసి ఈ వాటర్ ప్లాంటు ఈరోజు ప్రారంభోత్సవం చేస్తున్నాము. అదేవిధంగా ఈ వాటర్ ప్లాంటు గత తొమ్మిది నెలల కిందట ప్రభుత్వం ఏడు లక్షల రూపాయలు ఎంపీ నిధుల కింద ఐదు లక్షలు, పంచాయతీ నిధుల కింద రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వాటర్ ప్లాంటు ఆ రోజు ఎమ్మెల్యే గారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు వచ్చి ఓపెనింగ్ భారీ ఎత్తున జరిగింది. కానీ జరిగిన వెంటనే ఒక్కరోజు వాటర్ సప్లై ఇచ్చారు. తర్వాత వాటర్ సప్లై అనేది ఆపేశారు. దాని గురించి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత మీటింగ్లో, పంచాయతీ మీటింగ్లో ఈవో గారిని, సర్పంచ్ గారిని నేను ఎంపీటీసీగా అడగడం జరిగింది. దేనివల్ల వాటర్ ప్లాంట్ ఆపేశారు అని అడిగితే, పంచాయతీలో నిధులు లేవు, దానికి ఒక పదివేల రూపాయలు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది, దాన్ని ఎవరు మెయింటైన్ చేయలేక దానివల్ల ఆపేసాము అని చెప్పి ఈవో గారు, సర్పంచ్ గారు సమాధానం ఇచ్చారు. కానీ గ్రామ నాయకుడు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి గారు అది ఆగేదానికి లేదు, ఈ ప్రభుత్వంలో ఏది కూడా ఏ చిన్న పని కూడా గ్రామంలో మంచి చేయాలి కానీ ఇలాగా ఆగకూడదు అని అంత ఖర్చు పెట్టి ప్రభుత్వం చేసింది కాబట్టి దాన్ని ఆగకూడదు అని చెప్పేసి లో ప్లాంట్లో ఉన్న ఫిల్టర్లు, మెయింటెనెన్స్, ఇక్కడ పార్టేషను మొత్తం ఆయన సొంత ఖర్చులతో చేసి ఈ ప్రారంభోత్సవం కార్యక్రమం చేస్తున్నాం. గ్రామస్తులు అందరి సహకారంతో ఈ కార్యక్రమం చేపట్టినాం.
ఈ మంచినీటిని అందించేదానికోసం కొల్లా సుధాకర్ రెడ్డి గారు, కొల్లా సునీల్ రెడ్డి గారు ఇద్దరు కృషి చేసిన దాని కొరకు దానికి వాళ్ళిద్దరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం బీజేపీ తరఫున. గ్రామంలో ఇంకేదైనా సమస్యలు ఉంటే ప్రజలు మన నాయకుల దృష్టికి తీసుకొస్తే బీజేపీ తరఫున, తెలుగుదేశం తరఫున మా వంతు కృషి చేసి అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా ఉంటే ముందుకు పోయేదానికి ఆలోచిస్తాము. ప్రజలు ఏదైనా సమస్యలు ఉంటే తెలియ తెలియజేయవలసిందిగా కోరుతున్నాము.
గ్రామ పంచాయతీలో గత కొన్ని నెలలుగా మన ఈ వాటర్ ప్లాంట్ ఓపెన్ చేసి మన వాడకలో లేదని ఉంది. ఇప్పుడు మన సుధాకర్ రెడ్డి అన్న వాళ్ళు ఈ వాటర్ ప్లాంట్ వాడకలో తీసుకొచ్చేందుకు అన్నలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.